ఈ రోజు సినిమా పెద్దలందరూ కలిసి ఇది రేవంత్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఆఫ్టర్ ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత దిల్ రాజు గారు మీడియాతో మాట్లాడిన మాటలు విని చూసిన వాళ్ళందరూ కూడా అందరికన్నా పెద్ద నటుడు మన దిల్ రాజు గారే కదా, అసలు ఈయన ప్రొడ్యూసర్గా ఎందుకు ఉండిపోయారు, సినిమాలో ఎందుకు నటించట్లేదు, నటిస్తే ప్రకాష్ రాజ్ అంత గొప్ప నటుడు అవుతాడు అని అంటున్నారు. దానికి గల కారణాలు ఏంటంటే, హలో అండి, తెలుసు కదా నా పేరు king Sathish. దానికి తగ్గ కారణాలు చెప్తాను. యాక్చువల్లీ దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టేసి ఆఫ్టర్ సీఎం గారి మీటింగ్ తర్వాత ప్రెస్ మీట్లో అడిగారు, సార్ మీరు బెనిఫిట్ షోలు టికెట్ రేట్ల గురించే కదా వచ్చింది అండ్ అల్లు అర్జున్ కేసు గురించే కదా వచ్చింది, మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? ఆ బెనిఫిట్ షోలు ఎవరికి కావాలి, టికెట్ రేట్లు ఎవరికి కావాలి, అది చాలా చిన్న మ్యాటర్, అది నేను ఇండస్ట్రీ బాగు గురించి వచ్చాను, ఇండస్ట్రీ డెవలప్మెంట్ గురించి వచ్చాను అని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు చూసి అక్కడ మీడియా ప్రతినిధులు అందరూ కూడా షాక్ అయిపోయారంట. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతికి ఆయన 3 సినిమాలు ఉన్నాయి, అందులో రామ్ చరణ్ గారు నటించిన గేమ్ చేంజర్ మూవీకి చాలా బడ్జెట్ ఖర్చు పెట్టాడు. సో ఈ బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు హైక్ ఉంటేనే వాళ్ళకి ఎంతో కొంత త్వరగా లాభాలు వస్తాయి. ఎందుకంటే సినిమా హిట్ అయితే మెల్లగైనా లాభాలు వస్తాయి, అదే సినిమాకి డిబేట్ టాక్ వస్తే మొత్తం మునిగిపోతారు. కాబట్టి ఆయన ఆ పని మీదే ఇండస్ట్రీ అందరినీ పోగేసుకుని తీసుకెళ్ళడం జరిగింది. దాని గురించి కూడా అడగడం జరిగింది. సీఎం గారు మాత్రం వెనక్కి తగ్గేలేదు, నేను ఇచ్చే మాట మాత్రం మార్చుకోను, మీరు బెనిఫిట్ షోలతో టికెట్ల రేట్లు పెంచేసి ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఇక మీదట అలా జరగకూడదు, తెలుసో తెలియకో మీ బాగు కోసం నేను పర్మిషన్ ఇస్తే అదే తప్పు అయిపోయింది, ఇక మీదట ఆ విషయం మాత్రం అడగొద్దు, అది తప్ప ఇంకేం కావాల్సినా నేను చేస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఆ విషయం దాపెట్టి దిల్ రాజు గారు అసలు ఆ విషయమే అడగలేదు, ఆ టాపిక్కే రాలేదు, అది చిన్న విషయము, మేము ఇండస్ట్రీ బాగు గురించి వచ్చాము, మేము ఇండస్ట్రీని ఎక్కడో పెడదామని వచ్చాము, తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయడానికి ఇండస్ట్రీ ఉందన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన కలరింగ్ అనేది అక్కడున్న మీడియా ప్రతినిధుల్ని అండ్ లైవ్ చూస్తున్న ఆడియన్స్ని అందరినీ కూడా సర్ప్రైజ్కి షాక్కి గురి చేసింది. అదండి మ్యాటర్. సో దిల్ రాజు గారు ముందు ముందు యాక్టింగ్ కూడా చేస్తే చాలా బాగుండిద్ది అని అందరూ అంటున్నారు, నేను కూడా చూడాలనుకుంటున్నాను. చూద్దాం మరి ఏమైందో. అదే మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.